అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, April నుండి పెన్షన్ భారీగా పెంపు, అరవై ఐదేళ్లు దాటిన వారందరికీ అదనపు పెన్షన్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పెన్షనర్లకు జాక్ పాట్ అని చెప్పుకోవాలి. ఇకపై ఆ కేటగిరీ అందరికీ ఇరవై శాతం వరకు అదనపు పెన్షన్. కేంద్ర ప్రభుత్వం నుంచి పెన్షనర్లకు బిగ్ అప్డేట్ అయితే ఇది. ఇప్పటి వరకు ఎనభై ఏళ్ళు దాటితే లభించే అదనపు పెన్షన్ ప్రయోజనాన్ని ఇకపై అరవై ఐదేళ్ళ అందించాలని ఈ పార్లమెంట్ కమిటీ సిఫారసు చేసింది. ఈ సిఫారసులు ఆమోదం పొందితే లక్షలాది పెన్షనర్లకు లాభం కలగనుంది. మరి ఏంటి అప్డేట్ ఏందనేది చూద్దాం. కేంద్ర ప్రభుత్వం నుంచి పెన్షనర్లకు బిగ్ అప్డేట్ అయితే ఈ ఈ సిఫారసులు ఆమోదం అందితే మాత్రం చాలామంది పెన్షనర్లకు అయితే లాభం కలుగుతుంది అని కూడా అంటున్నారు. ఎందుకంటే చాలామంది పెన్షనర్లు ఉన్నారు కాబట్టి. అయితే కేంద్ర ప్రభుత్వంపై ఈ అంశం ఈ అంశంపై ఒత్తిడి పెరుగుతుండడంతో ఈ అదనపు పెన్షన్ విధానం అమలయ్యే పరిస్థితి కల్పిస్తుంది. ఇప్పటికే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. కొన్ని చాలా మటుకు రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి ఈ ప్రభుత్వం ఈ పథకంని. పెన్షనర్లకు వయసు పెరిగే కొద్దీ ఆర్థిక సహాయం చాలా అందేలా ఈ పథకాన్ని సమీక్షించాలని కమిటీ ప్రభుత్వాన్ని కోరింది. సో ఇది ఫ్రెండ్స్, అరవై ఐదేళ్ల వయసు ఉంటే ఐదు శాతం అదనపు పెన్షన్, డెబ్బై ఏళ్ళు ఉంటే పది శాతం, డెబ్బై ఐదేళ్ళు ఉంటే పదిహేను శాతం, ఎనభై ఏళ్ళు ఉంటే ఇరవై శాతం వరకు అదనపు పెన్షన్ అనేది లభిస్తుందంట. మరి ఈ ఇదిగన యాక్టివేట్ అయితే ప్రస్తుతం ఎనభై ఏళ్ళ తర్వాత అదనపు పెన్షన్ ఇరవై శాతం లభిస్తుంది. ఇది వయసుతో పాటు పెరుగుతుంది. కానీ కొత్త పథకం ప్రకారం అరవై ఐదేళ్లకే అదనపు పెన్షన్ అయితే లభిస్తుంది. సీనియర్ సిటిజన్లకు వయసు పెరిగే కొద్దీ వైద్యంతో పాటు ఇతర అవసరాలకు డబ్బు అవసరం అవుతుంటుంది. ఈ పరిస్థితిలో వృద్ధులకు ఆర్థిక భద్రత అందించేందుకు ప్రభుత్వం కొన్ని చర్యలు చేపడుతుంది. మరి ఏంటది అనేది ఇంకా చూసేద్దాం, తర్వాత చూద్దాం. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.